వర్ధిల్లాలి CITU. పరిష్కరించాలి కార్మిక వర్గం ఎదుర్కొంటున్నటువంటి సమస్యలన్నింటినీ. పరిష్కరించాలి కార్మిక వర్గం ఎదుర్కొంటున్నటువంటి సమస్యలన్నింటినీ. వర్ధిల్లాలి CITU. నా పేరు వడ్డిపల్లి చెంగయ్య, CITU జిల్లా కమిటీ సభ్యుడిని. ఈరోజు CITU ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా CITU జెండాని మనం ఆవిష్కరించుకోవడం జరిగింది మన CITU office వద్ద. అలాగే CITU 30వ తేదీ 5వ నెల 1970వ సంవత్సరంలో కలకత్తాలో ఇది ఆవిర్భవించడం జరిగింది. అప్పుడున్నటువంటి పరిస్థితుల రీత్యా ఈ కార్మిక వర్గాన్ని కాపాడుకునేదానికి, కార్మిక వర్గం ఎదుర్కొంటున్నటువంటి సమస్యల్ని పరిష్కారం చేసేటందుకు యావత్తు ఈ భారతదేశంలో ఉండేటటువంటి కార్మిక వర్గాన్ని అంతా కూడా రక్షించుకోవడం కోసం, కాపాడుకోవడం కోసం ఆ రోజు CITUని 1975లో ఏర్పాటు చేసుకోవడం జరిగింది. CITU ఆవిర్భావం చెందినప్పటి నుంచి, ఆవిర్భవించినప్పటి నుంచి ఇప్పటి వరకు అనేక పోరాట కార్మిక వర్గం కోసం, కార్మిక వర్గం ఎదుర్కొంటున్నటువంటి సమస్యల పరిష్కారం కోసం అనేక పోరాటాలు చేసి అనేక విజయాలు సాధించినటువంటి చరిత్ర మన CITU ఉంది. అలాగే 1991లో ప్రపంచీకరణ, సరళీకరణ వీటికి వ్యతిరేకంగా జరిగినటువంటి అనేక ఉద్యమాల్లో CITU అగ్రభాగా నుండి పోరాటం చేసినటువంటి పరిస్థితి, పోరాడుతున్నటువంటి పరిస్థితి. అలాగే ఈ యొక్క భారతదేశంలో ఉండేటటువంటి ఈ యొక్క ప్రభుత్వ రంగ సంస్థల్ని రక్షించుకోవడం కోసం, కాపాడుకోవడం కోసం ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా అనేక పోరాటాలు చేసినటువంటి చరిత్ర CITUది. అనేక పోరాటాలు ఈ ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా కూడా అనేక పోరాటాలు ఇప్పటికీ కూడా చేస్తూనే ఉంది. ఈ ప్రభుత్వ రంగాన్ని రక్షించుకోవడం కోసం, కాపాడుకోవడం కోసం. అలాగే ఈరోజు స్కీమ్ వర్కర్లు ఉన్నారు. అంగన్వాడీలు అయితేనేమి, ఆశా వర్కర్స్ అయితేనేమి, మధ్యాహ్న భోజనం పథకం వర్కర్స్ అయితేనేమి, ఇట్లా ఈ స్కీమ్ వర్కర్స్ అనేక సమస్యలు ఎదుర్కొంటున్నారు. వీళ్ళకి సరైనటువంటి కనీస వేతనాలు లేనటువంటి పరిస్థితి. వీళ్ళకి కనీస వేతనాలు ఇవ్వాలని, ఈ యొక్క స్కీమ్ వర్కర్లు ఎదుర్కొంటున్నటువంటి సమస్యల పరిష్కారం కోసం దేశవ్యాప్తంగా ఈ పోరాటాల్ని విస్తృతం చేసినటువంటి చరిత్ర, వాళ్ళ కోసం పోరాటాలు చేస్తూ ఉన్నటువంటి చరిత్ర మన CITUది. అలాగే ఈ మధ్య రైతు మెడకు ఉరితాళ్లు లాంటి 3 చట్టాలని బీజేపీ ప్రభుత్వం చేసుకొచ్చింది. దానికోసం రైతు మెడకు ఉరితాళ్లు లాంటి ఈ యొక్క చట్టాలకు వ్యతిరేకంగా రైతులు పెద్ద ఎత్తున ఉద్యమాలు చేసి, పోరాటాలు చేసి విజయాలు సాధించినటువంటి చరిత్ర. వాళ్ళకి రైతులు చేస్తున్నటువంటి ఉద్యమానికి మద్దతుగా, సపోర్ట్గా CITU కూడా అండగా ఉండి ఆ పోరాటంలో ముందుపేట నుండి ఉండినటువంటి పరిస్థితి. ఇట్లా ఈ విధంగా ఈ దేశంలో ఉండేటటువంటి అనేక అనేక వివిధ రంగాల్లో పనిచేస్తున్నటువంటి కార్మిక వర్గం కోసం నిరంతరం పోరాడుతునేటటువంటి మన CITU. కాబట్టి ఈ దేశంలో ఉండేటటువంటి కార్మిక వర్గాన్ని రక్షించుకోవడం కోసం, కార్మిక వర్గం సమస్యల్ని పరిష్కారం చేయడం కోసం ఈ యొక్క మన CITU పోరాడుతూనే ఉంది. కాబట్టి ఈ యొక్క పోరాటంలో అనేక మంది అమరులైనటువంటి వారు కూడా ఉన్నారు. కాబట్టి వాళ్ళు చేసినటువంటి త్యాగాలు, వాళ్ళు చేసినటువంటి పోరాటాలు వృధా కాదు. వాళ్ళు ఏ ఆశయం కోసం అయితే, ఏ లక్ష్యం కోసం అయితే వాళ్ళంతా కూడా పనిచేసి అమరులయ్యారో, వాళ్ళ ఆశయాల్ని, వాళ్ళ లక్ష్యాల్ని మనం ముందుకు తీసుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉందని చెప్పేసి ఆ పద్ధతిలో వాళ్ళ ఆశయాల్ని, వాళ్ళ యొక్క లక్ష్యాల్ని ముందుకు తీసుకుపోతామని చెప్పి ఈ సందర్భంగా ప్రమాణం చేస్తాం.